గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. గుడ్ మార్నింగ్ అనే పదం కొందరు ఎక్కువగా ఇష్టపడతారండి. నా మార్నింగ్ను మీరు సంతోషంగా welcome పలకండి. శుభోదయం అనే పదం కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. ఆ శుభోదయాన్ని మీరు శుభోదయం చేసుకొని నా Veronica Christiana ఛానల్ని స్వాగతం స్వాగతం అని ఆహ్వానించండి. అనగనగా రాగమతిశయిల్లుచు నుండు, తినగ తినగా వేము తీయగా నుండు. కొన్ని సంవత్సరాల క్రితం పలకర పుల్ల అనే వేప పుల్లను ఉదయకాలము బ్రష్ చేసుకోవడానికి బ్రష్గా వాడేవాళ్ళు. అది చేదుగా ఉండేది. రోజు తోముతూ ఉంటే అది తీయగా అయిపోతుండే. కానీ కాకరకాయ చేదు కాకరకాయ కూర చేస్తే ఎంతోమంది తినకుండా చేదు ఉందని పారిపోతూ ఉంటారండి. కానీ ఈ కాకరకాయ రోజు తినలేము కదా తీయగా కావడానికి. అందుకే ఇది చేదు కడుపులకు పోతుంది. పలకర పుల్ల చేదు, వేప పుల్ల చేదు మన నోటి వరకే ఉంటుంది. మన శరీరంలో ఒక్కసారైనా కూడా చేదు వెళ్ళాలి. అయితే ఈ కాకరకాయలను నేను వేయించుతున్నా కదండి. పచ్చి కాకరకాయలను గ్రైండ్ చేసి దాని రసంని మనం తీసుకుంటే షుగర్ ఉన్న వాళ్లకు ఎంతో మంచిగా శరీరంలో ఉంటుందండి. షుగర్ తగ్గింప చేస్తుంది. తర్వాత చేదు తాగిన తర్వాత ఆ జ్యూసు మన శరీర భాగాల్లో ఎంతో అలకగా అనిపిస్తుందండి. కాకరకాయ కూరలో చేదు రాకుండా కొందరు చింతపులుసు ఎక్కువగా పోసి ఆ చేదును తగ్గింపజేస్తారు. కాకరకాయ అంటే ఇష్టం లేని వారు ఎంతో దూరం పరిగెడుతూ ఉంటారండి. కొందరు ఎన్నో రకాలైన పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. ఆ పచ్చళ్ళలో కొందరికి ఎన్నో పచ్చళ్ళు ఇష్టపడుతూ ఉంటారండి. నాకు ఇష్టమైన పచ్చడి నిమ్మకాయ పచ్చడి. కొన్ని పచ్చళ్ళు ఆ నిమ్మకాయ పచ్చడి ఎంతో ఇష్టంగా తింటు తింటుంటాను. గొంతు ఇన్ఫెక్షన్ చేసిన వారికి చల్లదనం తలగొద్దు కదండి, అటువంటి వారికి ఈ నిమ్మకాయ పచ్చడి కూడా తినలేకపోతూ ఉంటారు. నాకు ఇష్టమైన నిమ్మకాయ పచ్చడిని నా గొంతు ఇన్ఫెక్షన్తో నేను దూరం చేసుకున్నాను. కాకరకాయ పచ్చడి కూడా పెడుతూ ఉంటారని చెప్పారు. నాకు తెలియదండి ఈ పచ్చళ్ళలో ఎక్కువగా పెట్టే సంగతులు. అయితే నాకు ఇష్టమైన ఈ కాకరకాయ చేదు, ఎంత చేదు ఉన్నా నేను తినగలిగే అంత ఇష్టపడి తింటూ ఉంటాను. కాకరకాయ కూర అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ కాకరకాయ పచ్చడిని నేను తయారు చేస్తూ ఉన్నాను. కొద్ది రోజుల మట్టుకే నిల్వ కోసము తయారు చేస్తున్నానండి.
ఇవి తెల్ల కాకరకాయలు. ఈ కాకరకాయల పచ్చడి నేను పెట్టాలనుకున్నా. అయితే ఈ తెల్ల కాకరకాయలు కంటే పచ్చ కాకరకాయలు ఇంకా ఎక్కువగా చేదు ఉంటాయండి. అయితే నేను ఈ తెల్ల కాకరకాయలు మాత్రమే అనుకోని విధంగా ఇవి సెలెక్ట్ చేసుకున్నా. అయితే ఈ కాకరకాయ పచ్చడి నేను చలికాలంలోనే పెట్టాలనుకున్నా. చలికాలంలో లావు ఎక్కువగా ఉంటాయి, కాత ఎక్కువగా దొడ్డుగా మంచిగా కాస్తుంది కాబట్టి అప్పుడే నేను పచ్చడి పెట్టాలనుకున్నా. కానీ అవి కట్ చేసినప్పుడు చలికి పచ్చి ఎక్కువగా ఉంటుంది, ఆరడం తక్కువగా ఉంటుందని నాకు భయం వేసింది. ఆరిన తర్వాత వాటిని వేయించాలి కదా, మరి ఏ విధంగా అయిపోతుందో అని పచ్చడి పాడవుతుందని నేను కొంచెము వెనక్కి లాగాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండాకాలంలో ఈ కాకరకాయ పచ్చడి పెట్టాలనుకున్నా. కాకరకాయ ముక్కల్ని కట్ చేసినప్పుడు తొందరగా ఆరిపోతుంది. ఈ కాకరకాయలు నేను కిలో తెచ్చానండి. వీటిని కడిగి శుభ్రంగా ఒక తెల్లని క్లాత్లో పెట్టి తుడిచి ఆరబెట్టాను. ఇప్పుడు కట్ చేసిన తర్వాత కూడా ఆరబెడతా. అప్పుడు ఇవి కాకరకాయలు తొందరగా ఆరిపోతున్నాయి ఎండాకాలం కాబట్టి. అయితే ఇప్పుడు వీటిని నేను పచ్చడి పెట్టాలనుకున్నా. అయితే దీనికంటే ముందు కూడా ఒక కిలో కాకరకాయలని కట్ చేసి వేయించి పెట్టానండి. మరి ఇప్పుడు కూడా ఒక కొన్ని కిలో తెచ్చాను. ఇవి కూడా కట్ చేసి వేయించి దానిలో కలిపి పచ్చడి తయారు చేస్తాను. అయితే ఈ కాకరకాయ పచ్చడి నేను బయటనే తిన్నానండి. కాకరకాయ పచ్చడి రుచి నాకు తెలియదు. అయితే కాకరకాయ కూడా పచ్చడి పెడతారా అని అంటే అందరూ పెడతారు, దాని రకరకాలైన పచ్చళ్ళు పెడతారని చెప్పారండి. అయితే నేను నాకు ఇష్టమైన నిమ్మకాయ పచ్చడి దూరం అయినప్పుడు ఈ కాకరకాయలను ఎన్నుకొని ఈ కాకరకాయ పచ్చడి పెట్టుటకు సిద్ధపడ్డానండి.
చిన్నగా కట్ చేసిన ఈ కాకరకాయ ముక్కల్ని ఎక్కడో ఎండలో ఆరబెట్టని అవసరం లేదండి. ఫ్యాన్ కింద కొద్దిసేపు ఆరబెడితే సరిపోతుంది. తన పచ్చి అంతా ఆరిపోయే వరకు చూసుకోవాలి. అయితే ఈ కాకరకాయ రసంను తాగితే షుగర్ ఉన్న వాళ్ళకు షుగర్ తగ్గింపు అవుతుంది అని కూడా చెప్పాము కదా. అయితే ఈ కాకరకాయ రసం కొంతమందికి పడదండి, వామిటింగ్ అవుతుంది. కనుక మనము జాగ్రత్తగా ఈ యొక్క కాకరకాయ రసం తాగాలన్నా జాగ్రత్త వహించాలి. అది పడే వాళ్లకు ఓర్చుకుంటుంది ఆ చేదును, కొంతమందికి పడదు. ఈ రకంగా ఈ యొక్క కాకరకాయ ముక్కల్ని నేను కట్ చేసి రెండు కిలోలు తయారు చేసుకున్నా.
కడాయిలో వేగుతున్న ఈ కాకరకాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని వేయించేటప్పుడు మనం తాలింపు వేసి పెట్టుకున్నప్పుడు కొన్ని రోజుల పాటు, నెల పాటు కూడా నిలువగలిగి ఉండే విధంగా మనం తయారు చేసుకోవాలి.
నేను రెండు కిలోల కాకరకాయలను కట్ చేసి వేయించి తయారు చేసి పెట్టుకున్నాను కదండి. అయితే వీటి కోసము పావు కిలో మిర్చి పొడి తీసుకున్నాను, అరకిలో ఎల్లిపాయలు తీసుకున్నానండి. తర్వాత నాలుగు టీ స్పూన్ల ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి తీసుకున్నాను. మరి మిర్చి పొడిలో అరకిలో ఈ యొక్క ఎల్లిపాయలు వేస్తూ రోట్లో దంచినాను. తర్వాత ఆవాలు మెంతులు కూడా ఇవి రోట్లో వేసి దంచి మరి ఈ యొక్క కాకరకాయ ముక్కలకి పట్టిస్తున్నాను. అయితే ఈ యొక్క పొడి ఏదైనా కూడా మనము ఈ కాకరకాయ పీసులకు మంచిగా అంటుకునేలాగా పట్టుకునేలాగా చూసుకోవాలి. కిందికి మీదికి కలుపుతూ వాటిని మరి మనము జాగ్రత్తగా ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా చూసుకోవాలండి. ప్రతి ఒక్కటి వేసిన దానిని మిర్చి పొడి అయినా కూడా, తర్వాత ఆవాలు జీలకర్ర అయినా కూడా సమపాలలో కరెక్ట్గా వేసుకొని తయారు చేసుకోవాలి.
రెండు కిలోల ఈ కాకరకాయ పచ్చడికి నేను ఉప్పు నూట అరవై గ్రాములు పోసానండి. నూనె అరకిలో మీద పావు కిలో పోస్తే సరిపోతుంది. మనకు సరిపోనట్టుగా అనిపిస్తే తిరిగి తర్వాత అయినా కూడా వేడి చేసుకొని కొంచెం తాలింపు వేసుకొని చల్లార్చిన తర్వాత తిరిగి పోసి మళ్ళీ కలుపుకోవచ్చండి. ఇది నాలుగు రోజులు మూడు రోజులు మక్కిన తర్వాత అప్పుడు నూనె పైకి వస్తుంది. ఎంతో రుచికరమైన ఈ పచ్చడి మీరందరు పెట్టుకోండి. చింతపండును నేను వేడి నీళ్ళలో నానేసి రోట్లో నూరి తాలింపు వేసినప్పుడు ఆ నూనెలో మగ్గే వరకు పెట్టినాం కదండి. నాకు అది అంత దగ్గరికి వచ్చినప్పుడు దీంట్లో వేసి కలిపినప్పుడు ఆ ఏ విధంగా ఉంటుందో అని నాకు భయమైంది. కానీ ఆ చింతపండు మొత్తము కరిగిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, నా యొక్క వీడియో అందరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Veronica Christiana ఛానల్కి. వీడియో చూసి లైక్ చేయండి. Bye bye.